జీవిఎంసి అవుట్ సోర్స్ కార్మికులకు పెంచిన జీతాలు తక్షణమే ఇవ్వాలని సిపిఎం కార్పొరేటర్ గంగారావు డిమాండ్ చేశారు జీవిఎంసి వెటర్నరీ కార్మికులతో కలిసి పాము వేడలు వేసుకొని మంగళవారం వినోద్న నిరసన చేపట్టారు కేవలం 15000 రూపాయలు పిచ్చుకకు కరిస్తే దొర్చిపోతారు మాములు కరిస్తే విశాఖపట్నం యొక్క ఇరవై లక్షల మంది యొక్క ప్రామాణిక ప్రణాళిక ప్రాణాలను కాపాడేటటువంటి సాహస వీరులుగా వీరు పనిచేస్తూ ఉంటే వాళ్ళకి కనీసం పదిహేను వేల రూపాయల నుంచి వారి యొక్క హెల్త్ అదనంగా పెంచితే గత ప్రభుత్వంలో దాన్ని పెంచితే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది రాష్ట్ర కూటమిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇంకా మున్సిపల్ కార్పొరేషన్ లో తెలుగుదేశం కూటమి ఇద్దరు కూడా తెలుగుదేశం కూటమి వాళ్ళ అధికారంలో ఉన్నారు ఏ ఎందుకైనా అమలు చేయరు ఆరు వేలు ఎందుకు ఇవ్వరని నేను అడుగుతున్నాను తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు మేయరు డిప్యూటీ మేయర్లు ఏకగ్రీవంగా తీర్మానం చేశాం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం ఉంది ఆఫ్టర్ ఆల్ వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఆరోగ్య అలవెన్స్ గా ఇవ్వడానికి ఏం పోయింది మీకు మేము చేసినటువంటి తీర్మానాన్ని మీరు ఎందుకు అమలు చేయరు మీ రాష్ట్ర ఖజానా నుంచి రూపాయి ఇవ్వటం లేదు కదా మేం చేసినటువంటి తీర్మానాన్ని అమలు చేయకుండా మీరు ఎందుకు తొక్కి పెడుతున్నారనేటువంటిది నేను రాష్ట్ర చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను మున్సిపల్ యూనియన్ సిఐటిగా వంద సార్లు మీ ఆఫీసు చుట్టూ తిరిగారు సిఐడిఎం చుట్టూ తిరిగారు మున్సిపల్ శక్తి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ప్రిన్సిపల్ సెక్టర్ చుట్టూ తిరిగారు కానీ మీరు అమలు చేయకపోవటం సరైనటువంటిది కాదు యాభై మూడు మంది ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో వారు పెట్టి విశాఖ పౌరుల యొక్క ప్రాణాలను కాపాడుతూ ఉన్నారు దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు వెంటనే చొరవ తీసుకోవాలి అలాగే విశాఖ మేయర్ గారు వెంటనే ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసి తక్షణమే ఆరు వేల రూపాయల హెల్త్ అలవెన్స్ పెంచేలాగా యాభై మూడు మంది కార్మికుల యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళ కుటుంబాల్ని సరి సంరక్షించల్సినటువంటి బాధ్యత కూడా మనం ఉందని వారికి సవినీయంగా విజ్ఞప్తి చేస్తున్నాము ఇప్పుడు ఈ రోజు పాములతోటి అలాగే కుక్కలతోటి పందులతోటి గేదెలతోటి ఎందుకు ప్రదర్శన చేయాల్సినటువంటి స్థితి మీరు ఎందుకు కల్పించారని నేను అడుగుతూ ఉన్నారు ఇది సరైనటువంటిది కాదు ఇది వాళ్ళ యొక్క కుటుంబాల యొక్క జీవితాలతోటి మీరు ఆటలాడుకోవటం అనేటువంటి సరైనది కాదు వారికి పిల్లలు ఉన్నారు చదువులు చదివించుకోవాలి వాళ్ళకి తల్లిదండ్రులు ఉన్నారు వారికి ఒక ఇల్లు కావాలి వాళ్ళ యొక్క ఖర్చులు ఉన్నాయి వాళ్ళ అన్నిటికి కావాల్సినటువంటిది మీరు అదనంగా వేతనాలని పదిహేను వేల రూపాయల నుంచి అదనంగా ఆరు వేల రూపాయలు చెల్లించేటటువంటి చర్యలు చేపట్టాలని ఎంత ఆరు అంటే అది పెద్ద లెక్కే ఉంది యాభై మూడు వేలకి ఒక పార్కులో రెండు మూడు కోట్ల రూపాయలు దిగమింగేస్తున్నారు ఒక రోడ్ టేస్ట్ కోటి రూపాయలు తినేస్తున్నారు ఒక కాంట్రాక్ట్ తీసుకొని గుర్రాల పార్కులో ఆరు కోట్ల రూపాయలు తినేసారు అలాగే జీ ట్వంటీ పేరు మీద ఎనభై కోట్ల రూపాయలు తినేశారు వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఇవ్వటం మీకు సాధ్యం కాదా కోట్ల కోట్ల రూపాయలు దిగి దిగిమింగేస్తున్నారు విశాఖపట్నం యొక్క పౌరుల యొక్క సొమ్ముని వాళ్ళు ఇచ్చేటటువంటి వాళ్ళు ఇచ్చేటటువంటి ఆస్తి పన్ను చెత్త పన్ను నీటి పన్ను డ్రైనేజ్ పన్ను లేకపోతే ఫీజులు అనేక రూపాల్లో మీకు ఫీజులు చెల్లిస్తూ ఉన్నారు ఇటువంటి కష్టపడేటటువంటి వాళ్ళకి చెల్లించడానికి ఏమి సొంత ఇస్తున్నారని నేను అడుగుతూ ఉన్నాను అందువల్ల ఇప్పటికైనా చర్యలు తీసుకొని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వాళ్ళకి హెల్త్ అలవెన్స్ అనేటువంటిది వెంటనే ఆరు వేల రూపాయలు ఇవ్వాలి వీళ్ళందరినీ పర్మినెంట్ చేయాలనేటువంటిది కూడా నేను సిపిఎం కార్పొరేటర్ గా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను సిపిఎం పార్టీగా కౌన్సిల్ లో వీళ్ళ యొక్క పర్మినెంట్ చేయాలనే అనేక సార్లు కోరటం జరిగింది కానీ గత వైసీపీ ప్రభుత్వం తిరస్కరించింది ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా తిరస్కరించింది ఇది సరైనటువంటిది కాదు వెంటనే వీళ్ళకి వేతనాలు